ప్రైజ్ అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. చిన్న విషయం గురించి మాట్లాడటానికి వీడియో చేయడం జరుగుతుంది. ఇది డైరెక్ట్గా ఎవరికి చెప్దాం అనుకుంటున్నానంటే, లూసిఫర్ నీకే ఈ మాట చెప్తున్నాను. నీవు ఒకానొక సమయంలో మిఖాయేలు చేతిలో చావు దెబ్బతిని కన్ను లొట్టపోయి బయటపడ్డావు. నీకు అప్పుడే అంతం వచ్చేది. కానీ దేవుని తీర్పు కొరకు మిఖాయేలు, మహాదూత మిఖాయేలు నిన్ను వదిలేసాడు. దేవుడే చూసుకుంటాడని చెప్పని. కానీ నువ్వు ఉండే కొంది ఎంత పేటరేగిపోతున్నావంటే, ఒక దేవుని సన్నిధిని దూషణ పాలు చేయటం, దేవుని సన్నిధి మీద మచ్చ తేవటం, ప్రభువారిని తిట్టటం, మరియ తల్లిని తిట్టటం, తిట్టించటం, సాక్షాత్తు దేవుడైన యెహోవాను, తండ్రి అయిన యెహోవాను అవమానపాలు చేయటం ఇవన్నీ చేస్తున్నావు. ప్రభువారు ఇవన్నీ చూస్తున్నారు. గుర్తుపెట్టుకో, నువ్వు ఎవరినైతే నీ దురాత్మలు పంపించి వాళ్ళని ప్రేరేపించి దేవుని నామానికి అవమానం కలగజేస్తున్నావో గుర్తుపెట్టుకో. యెహోవా దూతగా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా నీకు ఎంత ప్రమాదకరమైన స్థితి ఉండిద్దంటే అంత ప్రమాదకరమైన స్థితి ఉండిద్ది. తండ్రి సన్నిధిని <clears throat> తండ్రి సన్నిధి మచ్చ కలగజేయాలని చూస్తున్నావు, దేవుని నామానికి అవమానకరంగా కలగాలని చెప్పి చూస్తున్నావు. ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు. నీకు ఇదే స్ట్రైట్ హెచ్చరిక. దేవుని నామానికి అవమానం కలిగిన, దేవుని సన్నిధికి అవమానం కలిగిన, దేవుని సేవకులకి అవమానం కలిగిన, దేవుని అభిషిక్తం పొందిన దైవజనులకు కానీ ప్రవక్తలకు కానీ అవమానం కలిగిన నీకు చాలా ప్రమాదం. గుర్తుపెట్టుకో. దేవుని దగ్గర నుంచి త్రోయబడ్డావు, కింద పడ్డావు, అయినా కూడా నీకు సిగ్గు లేకుండా దేవుని దగ్గర ఉండాల్సిన వాడివి ఇట్లా కిందకి ఎందుకున్నాను, పాతాళంలో ఎందుకున్నాను, ఎందుకు ఇట్లా అయిపోయానని చెప్పి నీకు ఆ మాత్రం కూడా తెలియకుండా ఆయన ఇష్టానుసారంగా దేవుని రాజ్యాన్ని నీతిని వెతుకుతున్న దైవజనుల్ని, దేవుని నీతిని రాజ్యాన్ని వెతుకుతున్న ప్రవక్తల్ని, సువార్థీకులని, దైవ సేవకులని ఎంతోమందిని హింసిస్తున్నావు, ఎంతోమందిని అబాస్పాలు చేస్తున్నావు. దేవుని సన్నిధికి, తండ్రి సన్నిధికి మచ్చ కలగజేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నావు. గుర్తుపెట్టుకో, దేవుడు ఉగ్రత నీ మీద ఖచ్చితంగా ఉండిద్ది. అప్పుడు ఎంత భయంకరంగా ఉండిద్దో నీ స్థితి అర్థం చేసుకో. కాబట్టి ప్రేమతో చెప్తున్నాను, ఎప్పటికైనా మారు, దేవుని ప్రేమను తెలుసుకో, దేవుని వైపు మళ్ళు. యెహోవా దూతగా నీకు ఇదే నా హెచ్చరిక. Praise the lord.